ఈ రుద్రుడే నిజమేనండి మీరు చెప్పారు బాగుంది, కానీ మాకెలా తెలుస్తాయి ఇవన్నీ? ఆయన అలా ఉన్నాడని, అలా అనుష్ఠానం చేయాలని, అప్పుడు నించోవాలని, ఇప్పుడు కూర్చోవాలని, ఇప్పుడు అర్ఘ్యం ఇవ్వాలని, అర్ఘ్యం ఇవ్వడానికి అధికారం లేనివాడు సూర్యస్తోత్రం చేయాలని, ఇవన్నీ ఎలా తెలుస్తాయి అంటే అష్టమానువాకంలో ఒక మాట చెప్పారు రుద్రుడు గురించి చెప్తూ, నమ శంభవే చ మయోభవే చ అన్నారు. శంభవేచ అంటే సమస్త సుఖముల యందు, సుఖకారకముల యందు, సుఖ సాధనముల యందు సుఖానుభూతినిచ్చే రూపంగా ఉండేటటువంటి వాడు శివుడే. అంటే మీరు పట్టుకున్నారో లేదో, నేను చాలా ఆకలిగా ఉన్నాను, ఎదురుగుండా అన్నం పెట్టి నెయ్యేసి వంకాయ కూర సాత్వికంగా ఉండి అక్కడ పెట్టారు. ఇప్పుడు ఆ అన్నం నా కడుపు నింపేదిగా, ఆ నెయ్యి చక్కటి రుచినిచ్చేదిగా, ఆ వంకాయ కూర నాకు ఎంతో సంతోషాన్నిచ్చేదిగా ఉండి, నేను పరమానందంతో దాన్ని తింటున్నప్పుడు సుఖాన్ని పొందేటట్టుగా వంకాయ కూరలో సుఖాన్ని, అన్నంలో సుఖంగా, నీతిలో సుఖంగా మారి నా మనసు రంజిల్లేటట్టు చేస్తున్న వాడెవరో వాడు శివుడు. కాబట్టి సంభవేచ సంభావయతీతి ఇతి శంభు. ఎక్కడెక్కడ ఏ సుఖం నీకు అనిపించినా సుఖంగా ఉన్నవాడు శివుడే. అయితే చిత్రం ఏంటో తెలుసా, ఆయన యందు ఒక లక్షణం ఉంది. కేవలము సుఖాల్ని ఇచ్చేటటువంటి వాడిగా ఉండిపోయాడు అంటే నీ యందు పరిపూర్ణానుగ్రహం ఉన్నవాడు కాడు. అప్పుడు కర్మక్షయం చేస్తాడు. గత జన్మలలో చేసుకున్న పుణ్యమో ఇప్పుడు చేసిన పుణ్యాన్నో సుఖాలుగా మార్చి అనుభవింపచేసేస్తూ ఉంటాడు. పోతుంది ఆ పుణ్యం అంతా. ఇప్పుడు ఎవడు ఆ సుఖాలన్నీ పొందుతూ అసలు ఈ ఇందులో సుఖం అన్నది ఎలా వచ్చింది, నేను ఎలా అనుభవిస్తున్నాను, ఎవడు ఇందులో ఉండి నన్ను సుఖపెడుతున్నవాడు, ఏ కారణానికి సుఖపెడుతున్నాడు, ఎవడా పరమాత్మ, ఆయన్ని చూడాలని తాపత్రయం ఎవడు పొందాడో వాడికి మయోభవేచ, సుఖములయందు సుఖముగా ఉన్నటువంటి వాడెవడో వాడు దర్శనమిచ్చే ముందు ఈ విషయ సుఖముల ఎందుండేటటువంటి సుఖ లాలసని విరగ్గొట్టేస్తాడు. అందుకే ఇక వాళ్ళకి సుఖమునందు అనురక్తి ఉండదు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కంచికామకోటి పీఠాధిపత్యం వహించారు. మహాపురుషులు, వారి పేరు ఒక్కసారి రోజు తెలిస్తే పాపాలన్నీ పోతాయి. అంతటి మహాపురుషులు వారు, పీఠాధిపతులు. చక్రవర్తికి ఎటువంటి ఆ అనుగమించేటటువంటి శ్రేణి ఉంటుందో అటువంటి ఉంటాయి పీఠాధిపతికి. ఆయన అన్నీ విడిచిపెట్టి ఒక దేవాలయం బయట కాషాయ వస్త్రం కప్పుకొని సమాధి స్థితిలో పడుకుని ఉండేవారు. అంటే ఇప్పుడు ఆయనకి బాహ్య సుఖాలు సుఖం కాదు, అన్నిటికన్నా సుఖం ఏదంటే తనలో ఉన్నటువంటి శివు శివుడితో తాను రమిస్తూ ఉండడమే సుఖం.
ఆ స్థితికి వెళ్ళిపోతాడు. అప్పుడు మోక్షమును పొందాడు అంటారు. మోక్షమును పొందాడు అన్న మాటకు అర్థం ఏంటంటే, జ్ఞానము కలిగి నేను శరీరం కాదు, నేను ఆత్మ అని ఎరుకలోకి వచ్చేస్తుంది. ఆ ఎరుకలోకి వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఏమంటారంటే ఆయన ఇక్కడే కైవల్యాన్ని పొందాడు అంటారు. ఆయన మోక్షాన్ని పొందేశాడు అంటారు. మోక్షం అంటే ఎప్పుడో చచ్చిపోయిన తర్వాత వచ్చేది అనుకోకండి, పొరపాటు. మోక్షం అనేటటువంటిది దేని వల్ల వస్తుంది అంటే ఇక్కడే శరీరంతో ఉండగానే ఈ శరీరము నేను కాదు, లోపల ఉన్న ఆత్మ నేను అని ఆత్మగా తాను నిలబడిపోతాడు. ఇక శరీరంతో సంబంధం పెట్టుకోడు, శరీరాన్ని సాక్షిగా చూస్తూ ఉంటాడు. ఓ దీనికి ఆకలి వేస్తోంది, దీనికి దాహం వేస్తోంది, అది నిద్రపోయింది అంటాడు. రమణ మహర్షిని పత్రికా విలేకరులు అడిగారు, మీరు రాత్రి నిద్రపోయారా అని అడిగారు. ఆయన అన్నారు, ఓ ఇది నిద్రపోయింది అన్నారు. ఇది నిద్రపోవడం ఏంటి మరి మీరు? ఇది నిద్రపోవడాన్ని చూస్తున్నాను. ఇది నిద్రపోతా పోతోందని చూస్తున్న సాక్షి చిట్ట చివరికి ఇది పడిపోతుంటే ఇది మృత్యువుని పొందుతున్నా చూస్తూనే ఉంటారు. ఓ దీనికి ఊపిరి అందట్లేదు, ఇది పడిపోతోందని చూస్తూ ఉంటాడు. సాక్షి కాబట్టి ఆయనకి సుఖదుఖాలు లేవిహ, అది పడిపోతుంది. పడిపోయిన తర్వాత ఇప్పుడు ఆయనకి శరీరం లేదు కాబట్టి విదేహముక్తి పొందారంట. అందుకే మహాపురుషుల విషయంలో వారు శరీరంతో ఉన్నంతసేపు జీవన్ముక్తులు. పరమాచార్య స్వామి వారు ఉండేవారు. వారు శరీరంతో ఉన్నంత కాలం వారు జీవన్ముక్తులు, వారు మోక్షమే పొందారు. కానీ శరీరంతో తిరిగారు మన మధ్యలో, అది మన అదృష్టం. ఆఖరణ నూరేళ్లు వచ్చాక శరీరం వదిలిపెట్టారు. ఇప్పుడు విదేహముక్తి పొందారు, ఆయన దేహంతో లేరు. కానీ నన్ను నమ్మండి, పరమాచార్య ఇప్పుడే ఇక్కడే నా పక్కనే నాకన్నా ఎత్తైన ఆసనం మీద కూర్చుని ఉన్నారు. వారి అనుగ్రహమే నా చేత మాట్లాడిస్తోంది. అది విదేహముక్తి అంటారు. శరీరం పడిపోయి అంతటా నిండి నిబిడీకృతమైపోయి ఉంటారు, అది విదేహముక్తి. ఆ ముక్తి ఎందువల్ల వస్తుంది అంటే వైరాగ్యము కారణముగా వస్తుంది. వైరాగ్యం ఎందుకు వస్తుంది అంటే ఈ సుఖాలన్నీ తాత్కాలికాలు. వంకాయ కూరేసుకు అన్నం తిన్నాను, ఎంతసేపు తింటాను ఆ కూర అన్నం? ఓ పది నిమిషాలు. తర్వాత ఇంకా తింటావా అంటే వద్దంటాను. శాశ్వత సుఖం ఎందుకైంది అది? పైగా నేను వంకాయ కూర తిన్నాను, అటు వైపు పంక్తిలో కూర్చున్న ఆయన వంకాయ కూర అంటే నాకు వద్దన్నాడు. మరి నాకు వంకాయ కూర సుఖం ఇస్తే మరి ఆయనకి ఎందుకు ఇవ్వలేదు? అంటే ఒకడికి సుఖమైనది వేరొకడికి సుఖము కాకపోవచ్చు, దుఃఖము కావచ్చు. కానీ ఎంత తాగినా ఎంత అనుభవించినా సుఖస్పర్శ ఎందు దుఃఖస్పర్శ కలగనిదేదో దాన్ని ఆనందం అంటారు. అది సుఖము కాదు, ఆనందము. నిత్య సుఖము అంటారు దాన్ని. నిత్య సుఖము ఆనందము. ఆ ఆనందము మోక్షము. తాను ఆత్మగా నిలబడతాడు. అప్పుడిక ఏముంది ఏమి లేదు అన్నదాంతో సంబంధం లేదు, పరమ సంతోషంతో ఉంటాడు. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవా అంటారు భజగోవిందంలో శంకరాచార్యులు వారు.
అదిగో స్థితికి వెళ్ళిన వాడెవరో వాడు నమ శంభవేచ మయోభవేచ, పైకెత్తాడు శివుడు. ఒక స్థానంలోంచి ఇక్కడ సుఖాలు ఇవ్వడమే కాదు, ఆ సుఖాల నుంచి ఈ అప్పుడప్పుడు దుఃఖంగా మారిపోయేటటువంటి ఈ సుఖాల కన్నా కూడా అతీతముగా ఉండి సుఖ దుఃఖాతీత స్థితిలో నిత్యానందముగా ఉండిపోయేటటువంటి ఆత్మ యొక్క ఎరుకని, అనుభూతిని అనుభవంలోకి వచ్చేటట్టు చేసి శరీరం పడిపోతున్నప్పుడు కూడా సాక్షిగా ఉండి పునర్జన్మ లేని స్థితికి తీసుకువెళ్ళి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇవ్వగలిగినటువంటి పరబ్రహ్మమునకు మయోభవేచ అని పేరు. అది నాకు కలగాలని కోరుకోవడం, అభిషేకం చేయడం. ఆయన చల్లబడుతున్నాడు అన్న మాటకు అర్థం ఏంటంటే ఆ అనుగ్రహం నాకు కలగాలి శంకరా, నన్ను ఆ మార్గంలో నడిపించండి అని అడుగుతాడు. అందుకు చేస్తాడు అభిషేకం. నమ శంభవేచ మయోభవేచ నమ శంకరాయ చ మయస్కరాయ చ. శంకరాయ చ అంటే తండ్రి. శంకరుడు ఎవరు అంటే ఈ మాంసనేత్రంతో ఈ లోకంలో చూడడానికి వీలైనటువంటి పరమశివ స్వరూపం ఒక్కటే ఉంటుంది, తండ్రి ఒక్కడే. శంకరుడు అని పేరు ఆయనకి. శంకరోతి ఇది శంకరః. ఆయన కొడుకు విషయంలో ఎప్పుడూ ఏం ఆలోచిస్తూ ఉంటాడంటే వీడు ఎలా సుఖపడతాడని ఆలోచిస్తున్నాడు. అందుకే నెలకి పది లక్షల రూపాయలు వస్తున్నాయి నాన్నగారండి, పొద్దున్న ఆరింటికి వెళ్ళిపోయి రాత్రి పన్నెండింటికి వస్తున్నాను అన్నాడు అనుకోండి, పది లక్షల రూపాయలు పీడా పోతే పోయిరా, లక్ష రూపాయలు ఇచ్చినా చాలు, పదింటికి వెళ్ళి ఐదింటికి వచ్చేది ఉంటే చూడరా అంటే. కొడుకు సుఖపడాలి తండ్రికి తప్ప కొడుకు బాధపడుతుంటే తండ్రి చూడలేడు. కొడుకు సుఖపడడానికి కావలసినవన్నీ తండ్రి చేకూరుస్తాడు. అందుకే కొడుకుకి భార్యగా ఎవరుండాలో చెప్పగలిగిన సమర్థుడు తండ్రి ఒక్కడే.